హాయ్ అందరికీ, ఈరోజైతే మళ్ళీ చికెన్ కర్రీ చేస్తున్నాను. ఎప్పుడు ఒకలాగే కాకుండా అప్పుడప్పుడు కొత్తగా మనం ట్రై చేయాలి. నేనైతే ఈరోజు గ్రీన్ చికెన్ చేద్దాం అనుకుంటున్నాను, చూసేయండి. అందుకోసం మనం ఆయిల్, లవంగాలు, చికెన్ అయితే ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలి. అల్లము అలాగే వాటరు, పసుపు వేసి దీన్ని వదిలేసేయాలి. ఇంకా ఇదైతే ఉడుకుద్ది. ఈలోగా మనమైతే గ్రీన్ పేస్ట్ రెడీ చేసుకుందాం. అందుకోసం పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవి మూడు నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే ఆనియన్స్, అల్లము, వెల్లుల్లి ఏవైనా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయట్లేదు. ఇంకేంటి చెప్పండి, నా వీడియోస్ అయితే పూర్తిగా చూస్తున్నారా లేదా? దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి మీరు కామెంట్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. కొత్త కొత్త వీడియోస్ తీయాలన్నా నాకు ఇంట్రెస్ట్ పెరుగుద్ది. ఇక్కడైతే ఉప్పు, నేనైతే ఇక్కడ ఎవరెస్ట్ చికెన్ మసాలా యూస్ చేశాను చూడండి. అది కాస్త బిస్కెట్ అయిపోయింది. నేనైతే గ్రీన్ చికెన్ చేద్దాం అనుకుంటే ఈ మసాలాలో కారం ఇంకా కలర్ యాడ్ అవుద్ది అనుకుంటాను, మొత్తం రెడ్ అయిపోయింది. సర్లే, అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి అన్నట్టుగా అయిపోయింది. కానీ ఏ మాట కామాట టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ ట్రై చేస్తాను, కానీ అప్పుడైతే ఈ మిస్టేక్ జరగకుండా చూసుకుంటాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. బాయ్ బాయ్. నేను మీ Shilpa Mudiraj.